బూతులు తిట్టినటువంటి ఎవరైతే మందుబాబులు ఉన్నారో ఇవాళ అదే మందుబాబులు కూటమి ప్రభుత్వమే మాట్లాడుతున్నారు.
లేదు లేదండి, ఇది నేను వెళ్ళ ఇది అబద్ధం, పర్టికులర్గా అబద్ధం. ఎందుకంటే ఇది మా చుట్టూ ఉండేది అంతా వాళ్ళే ఉంటారు. మేము by by birth B C and present S C కాబట్టి నా చుట్టుపక్కల ఉండే ఆల్మోస్ట్ నూటికి డెబ్బై మంది కొంచెం అలవాటు ఉన్న వాళ్ళే ఉంటారు మా చుట్టుపక్కలంతా. వాళ్ళైతే వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే క్లియర్గా ఈ నైంటీ నైన్ రూపీస్ ఏదో కొంచెం తక్కువ క్వాలిటీ ఉంది అన్నది నేను విన్నాను. కానీ మిగతా మద్యం షాపుల్లో మిగతా బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో, కొంచెం ఎక్కువ రేటు పెట్టి కొనుక్కునే బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అమ్ముతున్నారని చెప్పేసి నేను విన్నానండి. ఇది మాత్రం మీరు అన్నది నేను ఏకీభవించను ఫస్ట్. రెండోది ఏంటంటే ఇవాళ ఏదో సమ్ ఏదో పేర్లు ఉన్నాయి బ్రాండ్ సమ్ కింగ్ ఫిషర్ ఏదో అంటారు, అది ఏదో అది నా దగ్గర వైసీపీ టైంలో కొన్నదానికి ఇప్పుడు కొంటున్న దానికి మధ్య క్వాలిటీ మధ్య ఏదైతే ఉందో వైసీపీ టైంలో కొన్నదానికి ఇప్పుడు కొంటున్న దానికి మధ్య వంద నూట యాభై రూపాయలు ప్రతి ఒక్కరికి సేవ్ అవుతున్నాయి అన్నమాట కూడా నేను వింటున్నానండి.
రకరకాలు ఉన్నాయి. అవును, కింగ్ ఫిషర్ బీర్లు అండి అది. అదే అదేనండి. ఓకే,
క్వాలిటీ మద్యం ఇస్తున్నారు ఎట్ ఏ టైము గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే కొంత చౌకకే దొరుకుతుంది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అన్నది మాత్రం నేను వింటున్నాను. ఇందాక మీరు అన్నారు మంచినీళ్ళు దొరకని చోట మద్యం దొరుకుతుంది అని చెప్పేసి.
అవును.
ఇవాళ మంచినీళ్ళ వ్యవస్థ ఆల్రెడీ మా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, నీటి నీటి సరఫరా శాఖ మంత్రివర్యులుగా ఉన్నట్టు మా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఏజెన్సీ ప్రాంతాలకు కూడా వాటరు, రోడ్లు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకా మద్యం విషయానికి వస్తే ఒక వైన్ షాప్కి ఇన్ని బెల్ట్ షాపులు సమయం ఇన్ని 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 ఇవ్వచ్చు పర్మిషన్ అని చెప్పేసి ఉండిద్ది. వాళ్ళు బిజినెస్ ఎక్కడ చేసుకోవాలంటే అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో నడుపుతున్నది కాబట్టి.
అంటే ఒక పక్క బెల్ షాపులు మేము బెల్ షాపులు రద్దు చేస్తాం చంద్రబాబు గారు చెప్తున్నారు, కానీ వైన్ షాపులు ఆధ్వర్యంలో బెల్ షాపులు నడుస్తూనే ఉన్నాయి. సాక్షాత్తు ఇదే బెల్ షాపుల మీద నిన్న తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కూడా రైడ్ చేయడం జరిగింది.
అవునండి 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 అంటే ఇప్పుడు
నా హయాంలో నా పరిధిలో నేను ఒప్పుకోను, బెల్ట్ షాపులు నేను ఒప్పుకోనని చెప్పి ఆయన కూడా స్వయం స్వయంగా ఆయనే రంగంలో దిగారు.
అది గవర్నమెంట్ అనుమతితో జరుగుతున్నాయా లేదంటే ఈ వైన్ షాప్స్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ బిజినెస్ కోసం సపరేట్గా నడుపుతున్నారా అన్నది నాకు కూడా అంత అవగాహన లేదు దానికి సంబంధించి. కానీ బిజినెస్ చేసుకునే వాళ్ళు, ప్రభుత్వానికి లైసెన్స్ కోసం లక్షలు కట్టిన వాళ్ళు, అలాగే ఈ టెండర్లు పాడుకోవడానికి లక్షలు కట్టిన వాళ్ళు బిజినెస్ పరంగానే ఆలోచిస్తారు. వాళ్ళకి ఇంకా ఈ ఇట్లాంటి ఎథిక్స్, ఇక్కడ ఉండాలి ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ వాటర్ లేవు మనం మద్యం పెట్టొచ్చా పెట్టకూడదు, ఇట్లాంటి ఎథిక్స్ ఎథిక్స్ ఏమీ ఉండవు. ఎందుకంటే వాళ్ళు ప్యూర్లీ బిజినెస్ మైండ్ సెట్తోనే ఉంటారు. బట్ అది పరిధులు మించిపోకుండా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద ఉండిద్ది హండ్రెడ్ పర్సెంట్. అట్లాంటివి ఏమన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నటువంటి సన్నివేశాలు ఏవైనా సరే మా ప్రభుత్వం దృష్టికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
జనసేన పార్టీలో పెన్మ్యాన్గా ఉన్నటువంటి వ్యక్తికి ఈ రోజున ఎమ్మెల్సీ ఇచ్చారు. వాయిస్ వినిపించిన rayapati అరుణకు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు?
సార్
నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పార్టీ మొదటి నుంచి ఉన్నారు. మీరు
సార్ వాయిస్ వినిపించే వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ కొంచెం ప్రజల్లోకి కొంచెం ప్రజల్లోకి ఎక్కువ వెళ్ళాను కాబట్టి నేను అంత పెద్దగా అందరికి కనిపిస్తూ ఉండుండొచ్చు.
అంటే ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా అంటే rayapati అరుణకి ఇస్తే బీసీ సమాజ వర్గానికి కానీ ఎస్సీ సమాజ వర్గానికి కూడా సామాజిక న్యాయం చేసినట్టు కూడా ఉంటుంది, మహిళలు కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది కదా చట్టసభల్లో కానీ.
అది పార్టీ అధిష్టానాలు తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కూడా వన్ సైడెడ్గా ఉండవు సార్. అన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆలోచించి తీసుకునే నిర్ణయాలు ఉంటాయి. వాటికి సంబంధించి వయస్సు, అనుభవము, రాజకీయ బ్యాక్గ్రౌండ్, ఆర్థిక పరిస్థితులు, కుల సమీకరణాలు, ఇలా అన్ని రకాలుగా కూడా ఆలోచనలు చేసి ఏ పదవి ఇవ్వడమైనా, ఎట్లాంటి బాధ్యతలు అప్పగించడమైనా ఏ పార్టీ అయినా చేసిద్ది. దాంట్లో భాగంగా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు జనసేన పార్టీ నుంచి పొందిన వాళ్ళందరూ కూడా అర్హులే, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు, ఎవరిని తక్కువ చేయడానికి లేదు. వీళ్ళకి ఏదో లాబింగ్ ఇచ్చారే అని మేము ఎవరిని కూడా పాయింట్అవుట్ చేసే సిచ్యువేషన్ కూడా లేదు. అందరూ కష్టపడ్డ వాళ్ళే.
అంటే భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందంటారు?
తెలియదు సార్, let's hope.
Next లిస్టులు ఉన్నాయి, నెక్స్ట్ లిస్ట్ లిస్టులు ఉన్నాయి, తర్వాత ఎమ్మెల్సీ పదవులు ఉన్నాయి.
తెలియదు సార్, let's hope అంతే. మీరు ఎలాగ ఎదురు చూస్తూ ఉన్నారో వస్తుందా?
నాగబాబు గారు కూడా త్వరలో మంత్రి పదవి వస్తుందని చెప్పి కూడా
అవును సార్, అది నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అండి. ఎందుకంటే నేను పార్టీలో నేను ఎక్కువ క్లోజ్గా ఉండేటువంటి నాయకులు, వ్యక్తి నాగబాబు గారు.
వ్యక్తుల్లో
నేను ఏదన్నా చెప్పాలి అంటే వెంటనే నేను చెప్పేసేయగలను. ఒకవేళ ఆ టైంకి అపాయింట్మెంట్ దొరకకపోతే వెంటనే డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పేయగలను, అనయ్య ఇలా జరుగుతుంది, ఇలా ఉంది అని చెప్పేసి. అట్లాంటి వ్యక్తికి ఇవాళ మినిస్టర్ పదవి ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకే ఇచ్చారేమో అన్నంత హ్యాపీగా ఉంది. అంటే ఇంక మా మా నా వాయిస్ వినిపించడానికి గట్టిగా ఇంకొంచెం హోప్ దొరికింది అన్న ఫీల్ అయితే కలుగుతుంది. ఇంకోటి ఏంటి అంటే పార్టీలో కూడా ఇంకొక మంత్రి పదవి ఇవ్వాలి అన్న ప్రతిపాదన వచ్చినప్పుడు ఆయనకి మించిన ఎలిజిబుల్ క్యాండిడేట్ లేరు. మిగతా అంతా ఆయన తర్వాత వరుసే, ఆయనకి ముందు వరుసలో ఎవరు లేరు, ఆయనే ఫస్ట్. ఎందుకంటే పార్టీని స్థాపించిన దగ్గర నుంచి పార్టీని కనిపెట్టుకుని ఉన్నారు, కార్యకర్తలాగా పనిచేశారు ఆయన, నాయకుల్లాగా కాదు. ఆఫీస్కి పరిమితం అవ్వడము లేదంటే ఏదో బ్యాక్ ఎండ్లో ఉండి నేను చేస్తానా అంటే కాకుండా ఆయన ప్రతి విషయంలో కూడా ఆయన యొక్క మార్పు చూపిస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఒకవైపు మనోహర్ గారు ఎలా ఉన్నారో ఇంకొక వైపు నాగబాబు గారు అలా ఉండి పార్టీకి అండదండగా పవన్ కళ్యాణ్ గారికి రెండు భుజాలుగా ముందుకు వెళ్ళిన వ్యక్తులు వీళ్ళు. కాబట్టి అందులో భాగంగానే నాగబాబు గారికి మంత్రి పదవి రావడం అనేది నిజంగానే హ్యాపీ. యాక్చువల్గా కేంద్ర మంత్రి పదవి వచ్చింది రాజ్యసభ ద్వారా అని చెప్పేసి ఆనందపడ్డాము. బట్ అది మిస్ అయింది ఏ కారణాల వల్ల తెలియదు. ఇదైనా సరే కొంతలో కొంత మాకు సంతోషించే విషయమే.
రేషన్ బియ్యం మాఫియాని కూటమి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ కానీ అరికడతారంటారా? ఇది మాఫియాని ఎప్పటి నుంచి ఉన్నటువంటి మాఫియా ఇది. కాకినాడ పోర్టుకి వెళ్ళారు, సీజ్ షిప్ అన్న సీజ్ the chip అన్న షిప్ అని చెప్పి కూడా కొంత ప్రచారం నడిచింది. ఏదో హడావుడి సినిమా షూట్ లాగా హడావుడి పవన్ కళ్యాణ్ హడావుడి చేశారు తప్ప దానివల్ల ఒరిగిందేం లేదనేది ప్రతిపక్షం చెప్పుద్ది.
లేదండి, సీజ్ the ship అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఆయన సీజ్ షిప్ని సీజ్ చేయడం జరిగింది.
సీజ్ సీజ్ చేశారు
రెండవది, రేషన్ మాఫియా అనేది చిన్న విషయం కాదు. మాకు మేము ఇప్పుడు భయపడుతున్న విషయం కూడా అదే. ఎందుకంటే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు గ్రౌండ్లో చిన్న స్థాయి సర్పంచ్ స్థాయి దగ్గర నుంచి కేంద్రంలో పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్ వరకు, ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్కి సంబంధించిన మాఫియా వరకు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వ్యవస్థ ఇది. ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక పది కేజీల బియ్యం ఎగ్గొట్టి అది మళ్ళీ అడగకుండా కంట్రోల్ చేయడానికి, కేసులు గట్రా ఏమైనా పడితే కంట్రోల్ చేయడానికి ప్రతి పిఎస్ నుంచి, ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, ప్రతి విజిలెన్స్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి అందరూ కూడా ఏదో ఒక విధంగా కోఆపరేట్ చేస్తూ నడుపుకుంటూ వచ్చినటువంటి మాఫియా వ్యవస్థ ఇది. ఇది ఎవ్వరు రేపొద్దున మళ్ళీ దీని మీద సంబంధించి నాకు ఎవరైనా సరే కంప్లైంట్లు పెట్టి అమ్మ ఎట్లా అనేది అట్లా నాకేం ఫరక్ పడదు. క్లియర్లీ గ్రామాల్లో
అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ ఉన్నటువంటి కోపమే ఈ రోజున ఈ పీడిఎస్ దాని మీద హడావుడి చేస్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ ఇంకా రాష్ట్రంలో సమస్యలు లేవు అనేది ప్రధానమైన ఆరోపణ.
అట్లా హడావిడి చేయాలి అనుకుంటే ఫస్ట్ హడావిడి
ఇవాళ అదే అదే రకంగా ఈరోజు పేరు నాని కూడా టార్గెట్ చేశారని చెప్తారు. వైసీపీ మంత్రుల్ని ఎమ్మెల్యేని టార్గెట్ చేసి చేస్తారని చెప్తారు.
నంబర్ వన్ నంబర్ వన్ ఎవరి మీదో కోపం ఉంది వాళ్ళ వల్ల హడావిడి చేయాలనుకుంటే ఫస్ట్ హడావిడి ఏదన్నా ఉంటే వాళ్ళ లీడర్ ఎవడైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి అతని మీదే చేస్తాం, అతను లోపలేసే ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ ముప్పై ఎనిమిది కేసులు బెయిల్ మీద తిరుగుతున్న ముద్దాయి కాబట్టి ఆ బెయిల్ క్యాన్సిల్ చేయించి లోపలేసే ప్రయత్నం చేస్తాం. కానీ మేము అలా చేయలేం, ఎందుకంటే మాకు ఎవరి మీద కోపంతో మేము పరిపాలన చేయం. ప్రజలకి క్లియర్గా ట్రాన్స్పరెన్సీ ఉన్నటువంటి పాలన అందిస్తామని హామీ ఇచ్చాం కాబట్టి కూటమిలో ఉన్నటువంటి నాయకులుగా దానికోసం ముందడుగేస్తున్నాం. అందులో భాగంగానే రేషన్ మాఫియాని టచ్ చేశాము. రేషన్ మాఫియాని టచ్ చేసినప్పుడు ఒక తేనె తుట్టును కొడితే ఈగలన్నీ లేచినట్లుగా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి నాయకులు, మాఫియా వ్యక్తులంతా కూడా భయపడిపోతున్నారు. దాంట్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు, అది మా తప్పు కాదు ఫస్ట్ది. రెండోది పేర్ని నాని. పేర్ని నాని ఏమి ఎరగం శుద్ధపోస అయితే కోటి రూపాయలు డీడీ తీసి అప్పటికప్పుడు వాళ్ళ లాయర్ ద్వారా కలెక్టర్ గారికి ఎందుకు పంపించారు? ఇన్ని రోజులు ఎందుకు కట్టలేదు? ఇప్పుడు మాత్రం ఎందుకు కడుతున్నారు? కోటి రూపాయలు ఎందుకు కట్టాల్సిన అవసరం వచ్చింది? వారం పది రోజులు అబ్స్కాండ్లోకి ఎందుకు వెళ్ళిపోయారు?
అంటే కావాలని కక్షపూర్తిగా నన్ను మా కుటుంబాన్ని టార్గెట్ చేసి నేను పేరు నాని చెప్తారు.
ఆధారాలు చూపిస్తున్నాం కదా.
ఆ గోడౌన్లో ఉన్న రైస్ ఎవరైతే ఉన్నారో దాన్ని సప చూసుకోవాల్సి చెక్ చేయాల్సిన బాధ్యత సివిల్ సప్లై అధికారులది.
ఇది మీరు ఎప్పుడు మాట్లాడాలి? కోటి రూపాయలు డీడీ పంపించారు చూసారా కలెక్టర్ ఆఫీస్కి, దానికి ముందు మాట్లాడితే ఇవన్నీ నమ్మి ఉండేవాళ్ళం. నేను తప్పు చేశాను, నా తప్పుకి ఇప్పుడు నేను పెనాల్టీ కడుతున్నాను అని చెప్పేసి కోటి రూపాయలు డీడీ పంపించి నువ్వు శుద్ధపోస మాటలు మాట్లాడడం ఏంటి?
పరిహారం
నువ్వు తప్పు చేయకపోతే కోటి రూపాయలు ఎందుకు కట్టావు? నీకు డబ్బులు ఎక్కువే కడుతున్నావా? నీకు డబ్బులైనా జగన్మోహన్ రెడ్డి టైంలో పైనుంచి అను కురిపించాడు ప్రజల డబ్బులంతా మీ ఇంట్లో? ఇప్పుడు బయటకు వచ్చి నాకు ఊరికి కోటి రూపాయలు కోటి రూపాయలు కలెక్టర్ ఆఫీసులకు విసిరేయమని చెప్పేసి తప్పు చేసి కూడా తట్టజారిన బెట్టుబోని మాటలు మాట్లాడితే ఇంకా సిగ్గురానట్టు వైసీపీ పార్టీలో నాయకులకి.
అంటే పవన్ కళ్యాణ్ అరవై విమర్శించారు కనుక ఈరోజు నా మీద కక్ష సాధింపని చెప్తాడు ఆయన.
ఈ ఆయన లాంటి వాళ్ళు వంద మంది నూట నూట యాభై బోల్డింగాల్లో ప్రతి లింగం విమర్శించిందండి పవన్ కళ్యాణ్ గారిని. వీళ్ళందరి మీద కక్ష సాధించుకుంటూ పోతే ఐదు సంవత్సరాలు ఇచ్చిన హామీలు ఆరడుగు కూడా మేము ఏం చేయలేము ప్రజలకి. కాబట్టి వీళ్ళు అసలు మేము కన్సిడరే చేయట్లా. మేము మేము ఏదైతే తప్పులు ఉన్నాయో సరి చేసుకుంటూ వెళుతున్న క్రమంలో ఆ తప్పుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. పుట్టలోంచి పాములు బయటకు వచ్చి బుస కొడుతున్నట్టుగా బుస కొడుతున్నారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఇట్లాంటి వానపాములను ఎన్నింటినో చూసి వచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తీసి పక్కనేసి ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మేము ఏదైనా పొలిటికల్గా టార్గెట్ చేస్తామే తప్ప ఎవరినైనా సరే ప్రజల పాలన కోసం చేస్తున్నటువంటి ప్రతి అడుగులో తప్పు జరుగుతుంటే తప్పు సరిచేసే క్రమంలో వీళ్ళందరూ బయటకు వస్తున్నారు తప్ప వీళ్ళు ఎవరిని కారణం చేసే పరిస్థితి. వాళ్ళ పేరు నాని ఎవరండి? మొన్న వచ్చిన ఓటు పర్సెంటేజ్ ఎంత అండి వాళ్ళ అబ్బాయికి? అసలు అతని ప్రజలే పక్కన పెడితే మేము పట్టించుకోవడం ఏంటండి?